ఇంటర్‌లింక్ కమ్యూనిటీ మిత్రులందరికీ నమస్కారం. చాలామంది తమ ITLG టోకెన్ల ఫ్యూచర్ ఏంటి అని కొంచెం టెన్షన్ పడుతున్నారు కదా. సరే, ఈరోజు వచ్చిన ఈ అప్డేట్స్ మన డౌట్స్ అన్నింటినీ క్లియర్ చేస్తాయి. DAO ఓటింగ్ దగ్గర నుంచి వాలెట్, అంబాసిడర్ ప్రోగ్రాం వరకు ప్రతి ఒక్క ఇంపార్టెంట్ పాయింట్ గురించి క్లియర్గా, సింపుల్గా మాట్లాడుకుందాం. సరే, అందరి మైండ్లోనూ ఇదే కదా పెద్ద క్వశ్చన్. బర్న్ అయిపోయిన మన ITLG టోకెన్లు శాశ్వతంగా పోయినట్టేనా? ఇక అవి తిరిగి రావా? చాలామంది ఇదే టెన్షన్లో ఉన్నారు. అది అర్థం చేసుకోగలిగిందే. సో ఈ ప్రశ్నకు సూటిగా సమాధానమేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ DAO ఓటింగ్ రిజల్ట్స్ గురించి మాట్లాడదాం. ఇంటర్లింక్డ్ కమ్యూనిటీగా మనమందరం కలిసి ఒక చాలా ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాం. అదేంటంటే, బర్న్ అయిన ITLG టోకెన్ల కోసం ఒక కొత్త రికవరీ సిస్టమ్ను ఓకే చేశాం. ఇది నిజంగా మనందరికీ ఒక గుడ్ న్యూస్ కదా. అయితే ఇక్కడొక చిన్న ట్విస్ట్ ఉంది. రికవరీ సిస్టమ్ వచ్చిందని బర్నింగ్ ప్రాసెస్ పూర్తిగా ఆగిపోలేదు. అది గమనించాలి. ఇప్పుడు ఈ రెండు, అంటే బర్నింగ్, రికవరీ రెండూ ఒకేసారి పనిచేస్తాయి. అంటే కొంత బర్నింగ్ జరుగుతుంది, కానీ అదే సమయంలో మనం కోల్పోయిన దాన్ని తిరిగి సంపాదించుకునే అవకాశం కూడా మనకు దొరికింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, జాగ్రత్తగా వినండి. ప్రతి సైకిల్లో బర్న్ అయిన ఐటీఎల్జీలో ఒక పర్సెంట్, అంటే వన్ పర్సెంట్ పర్మనెంట్గా పోతుంది. దాన్ని మనం ఎప్పటికీ వెనక్కి తేలేం. అది రికవర్ అవ్వదు. అందుకే అసలు మన టోకెన్లు బర్న్ అవ్వకుండా చూసుకోవడం ఇప్పుడు ముందు కన్నా చాలా ముఖ్యం. సరే, ఆ ఒక శాతం పోతుంది అన్నారు. మరి మిగిలిన తొంభై తొమ్మిది శాతాన్ని ఎలా తిరిగి పొందాలి? దాని ప్రాసెస్ చాలా సింపుల్. మన టోకెన్లు బర్న్ అయినా సరే మనం చెయ్యాల్సిందల్లా ఒక్కటే. ప్రతిరోజు ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా మైనింగ్ చేస్తూనే ఉండాలి. ఇలా కంటిన్యూగా చేస్తే పోయిన టోకెన్లలో మెజారిటీ భాగాన్ని మెల్లమెల్లగా రికవర్ చేసుకోవచ్చు. సో కన్సిస్టెన్సీ, అదే ఇక్కడ మ్యాజిక్. చూడండి, మన టోకెన్లు బర్న్ అవ్వనివ్వడం అనేది ఏదో చిన్న విషయం కాదు. దానికి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఒక యూజర్ ఎంత యాక్టివ్గా ఉన్నారు, వాళ్ళ బర్నింగ్ హిస్టరీ ఎలా ఉంది అనేదాన్ని బట్టే ఫ్యూచర్లో వచ్చే రివార్డ్స్ ఇంకా వెరిఫికేషన్ స్పీడ్ ఆధారపడి ఉంటాయి. అంటే ఎవరికైతే క్లీన్ రికార్డ్ ఉంటుందో వాళ్ళకి ఎప్పుడూ బెటర్ బెనిఫిట్స్ ఉంటాయి. ఓకే, బర్నింగ్, రికవరీ గురించి క్లియర్ కదా. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్కి వెళ్దాం. ITLX వాలెట్ రెఫరల్ కమిషన్ల అప్డేట్ ఏంటి, ఇంకా అసలు ఇంటర్లింక్ ప్రాజెక్ట్ ఫ్యూచర్ విజన్ ఏంటి? ఈ ఎగ్జైటింగ్ విషయాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. రెఫరల్ కమిషన్ పేమెంట్స్ గురించి చాలామంది వెయిట్ చేస్తున్నారు. కొంచెం డిలే అయింది కదా. దీనిపై టీం ఒక క్లారిటీ ఇచ్చింది. ఇది ఫస్ట్ టైం ఇంత పెద్ద స్కేల్లో చేస్తున్నారు కాబట్టి క్యాల్కులేషన్స్లో చిన్న మిస్టేక్ కూడా జరగకూడదని చాలా కేర్ఫుల్గా అన్నీ చెక్ చేస్తున్నారట. అందుకే ఈ కొద్దిపాటి ఆలస్యం. బట్ don't worry, ఈ ఫ్రైడే లోపు అందరి కమిషన్ పేమెంట్స్ కంప్లీట్ అయిపోతాయని ఒక క్లియర్ డెడ్లైన్ ఇచ్చారు. ఇప్పుడు ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ విషయం చూద్దాం. మనందరికీ తెలిసిన ఎలాన్ మస్క్ గారి గ్రాక్ ప్లాట్ఫామ్ తెలుసు కదా.
అక్కడ ఇంటర్‌లింక్ గురించి ఒక పోస్ట్ వచ్చింది. అసలు ఇంటర్‌లింక్ కాన్సెప్ట్ ఏంటో ఇది చాలా పర్ఫెక్ట్గా చెప్పింది. ఆ పోస్ట్ ప్రకారం ఇంటర్‌లింక్ అంటే ఒక డీసెంట్రలైజ్డ్ హ్యూమన్ నెట్వర్క్ అట. వావ్! అసలు ఈ హ్యూమన్ నోడ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఇంటర్‌లింక్ నెట్వర్క్లో ఫేస్ వెరిఫికేషన్ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్క యూజర్ ఒక హ్యూమన్ నోడ్ అన్నమాట. దీని వెనుకున్న మెయిన్ ప్రిన్సిపల్ ఒక పర్సన్, ఒకే అకౌంట్. దీనివల్ల బాట్స్, ఫేక్ అకౌంట్స్ అనేవి ఉండవే ఉండవు. అంటే మనమిక్కడ జస్ట్ టోకన్స్ మైన్ చేయట్లేదు, మనం ఒక bot free genuine web three నెట్వర్క్లో ఒక ఇంపార్టెంట్ పార్ట్ అవుతున్నాం. So InterLink long term goal ఏంటో తెలుసా? వంద కోట్లు. అంటే ఒక బిలియన్. ఒక బిలియన్ రియల్ మనుషుల్ని వెబ్ త్రీ వరల్డ్లోకి తీసుకురావాలి. ఇదేదో చిన్న టార్గెట్ కాదు, ఇది ఒక భారీ విజన్. ఈ ప్రాజెక్ట్ స్కేల్ ఎంత పెద్దదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే, ఇంటర్‌లింక్ విజన్ చాలా బాగుంది. ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న ఒక మంచి అవకాశం, అంబాసిడర్ ప్రోగ్రాం గురించి మాట్లాడుకుందాం. దీని గురించి చాలా మందికి కొన్ని డౌట్స్, కొన్ని అపోహలున్నాయి. వాటన్నిటినీ ఇప్పుడు క్లియర్ చేసుకుందాం.
చాలా మంది అంబాసిడర్ అనగానే అమ్మో, బయట మీటింగ్స్ పెట్టాలేమో, చాలా కష్టమైన పనులుంటాయేమో అని భయపడుతున్నారు. అస్సలు అలాంటిదేమీ లేదు. ఈ రోల్ దాదాపు మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది. మనం చేయాల్సిందల్లా మన కమ్యూనిటీని పెంచడం, కొత్తగా వచ్చిన వాళ్లకు విషయాలు అర్థమయ్యేలా చెప్పడం, కొన్ని సింపుల్ ఆన్లైన్ టాస్కులు కంప్లీట్ చేయడం, అంతే. సరే, మరి ఎవరు అప్లై చేసుకోవచ్చు? ఎలిజిబిలిటీ ఏంటి? మీకు కనీసం ఐదు డైరెక్ట్, ఐదు ఇండైరెక్ట్ రెఫరల్స్ ఉండాలి. మీరు ఖచ్చితంగా ఒక యాక్టివ్ యూజర్ అయ్యుండాలి. అన్నింటికంటే ముఖ్యం, ఇంటర్‌లింక్ గురించి వేరే వాళ్ళకి చెప్పాలనే ప్యాషన్, ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. ఈ క్వాలిటీస్ మీలో ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. సరే, ఇప్పటిదాకా చాలా విషయాలు మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు మొత్తం సమరైజ్ చేద్దాం. మరి ఇవన్నీ విన్న తర్వాత మనం వెంటనే చేయాల్సిన పనులేంటి? మన కీ యాక్షన్ స్టెప్స్ ఏంటో చూద్దాం. ఇది మీ యాక్షన్ చెక్లిస్ట్. ఫస్ట్, టోకన్లు రికవర్ చేసుకోవాలన్నా, కొత్తవి బర్న్ అవ్వకుండా ఉండాలన్నా ప్రతిరోజూ మైనింగ్ చెయ్యాలి. రెండవది, మన ఫ్రెండ్స్ ఎవరైనా మైనింగ్ ఆపేసి ఉంటే వాళ్ళని మళ్ళీ స్టార్ట్ చేయమని ఎంకరేజ్ చేయాలి. మూడవది, ఇప్పటికీ ఐటీఎల్ఎక్స్ వాలెట్ క్రియేట్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఫైనల్గా, మీకు ఎలిజిబిలిటీ ఉంటే అంబాసిడర్ ప్రోగ్రామ్కి అప్లై చేయడం గురించి ఆలోచించండి. ఫ్యూచర్లో కూడా ఇలాంటి జెన్యూన్, క్లియర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని తెలుసుకునేందుకు టైం కేటాయించినందుకు చాలా thanks.